Kids Gurukul school nursery to seventh అత్యాధునిక సౌకర్యాలు మా సొంతం. మన కరీంనగర్ భగత్ నగర్ లో అడ్మిషన్స్ కోసం eight double three two zero three nine three double జీరోకి కాల్ చేయగలరు.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్లోని రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. Karimnagar Railway Station సరికొత్తగా అవుతుందని చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేని విధంగా Karimnagar Railway Station ను దీన్ని రినోవేషన్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ లో ఈ Karimnagar Railway Station ఒకటి అని చెప్పుకోవచ్చు. Karimnagar Railway Station ఉందా అంటే జస్ట్ ఉండేది, అంటే నామకే వాస్తే అంటే ఎక్కువ మనకు గూడ్స్ రైలు మాత్రమే వచ్చేవి. తర్వాత తర్వాత కొంతమంది నాయకుల వల్ల అటు తిరుపతి వెళ్ళడానికి కొన్ని ట్రైన్స్ అరేంజ్ చేయడం జరిగింది. జంక్షన్ అయితే ఎలాంటి పెద్ద పెద్ద స్టేషన్ ఎలా అయితే ఉంటాయో అదే విధంగా చేసే విధంగా అధికారులు ముందస్తు అడుగులు వేయడం జరిగింది. Karimnagar Railway Station ముస్తాబవుతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో రూపురేఖలు మారిపోతున్నాయి Karimnagar Railway Station అంతా కూడా. అయితే గతంలో ఆ Karimnagar Railway Station చూస్తే చాలా బాధ అనిపించింది. అరే ఇది ఒక జిల్లా కేంద్రం అయినప్పటికీ కూడా అంటే మనకి ఎక్కడికైనా వెళ్ళాలంటే అదే పెద్దపల్లి, లేదంటే జమ్మికుంట వెళ్ళాలి, లేదంటే వరంగల్కి మాత్రమే వెళ్ళేవాళ్ళం. ఇంత అంటే జిల్లా కేంద్రం అయినప్పటికీ కూడా ఇప్పుడు అలాంటివి సమస్యలు ఏమీ లేకుండా కరీంనగర్ నుండి ఎంత సుదూరమైన ప్రాంతాలకు వెళ్ళే విధంగా కూడా మనకు ట్రైన్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. దానికంటే ముందుగా ఒక మన రైల్వే స్టేషన్ అంటే చూడడానికి కూడా రైల్వే స్టేషన్ కనిపించే విధంగా మాత్రం ప్రస్తుతం Karimnagar Railway Station చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు ఒకసారి విజువల్స్ లో ఎంత అందంగా అలంకరిస్తున్నారో చూసుకోవచ్చు. హైదరాబాద్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, కాజీపేట కావచ్చు, లేదంటే విజయవాడ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద రైల్వే స్టేషన్ అయితే ఎలా ఉంటాయో అదే విధంగా రినోవేషన్ చేస్తున్నారు. మనకి ఇది ఎంట్రన్స్, ఎంట్రీలోనే మనకు ఇంత సుందరంగా అలంకరించడం జరిగింది. చాలా మంచి డిజైన్లతో దీన్ని చేయడం జరిగింది. సో ఇంకా నేను లోపలికి వెళ్తాను, ఇంకా లోపల వర్క్స్ జరుగుతున్నాయి. మరి కొన్ని రోజుల్లో దీన్ని ఇనాగ్రేషన్ అంటే ప్రారంభించబోతున్నారు దీన్ని అంతా కూడా. సో లోపల ఇంకా ఎలా జరుగుతున్నాయి వర్క్స్ అన్ని కూడా, ఎయిర్పోర్ట్ అయితే లోపల ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా లోపలంతా కూడా డిజైన్ చేస్తున్నారట. సో లోపలికి వెళ్ళి కూడా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను రండి. లోపలికి ఎంట్రీ అయినాము. ఆ లోపలికి రాగానే వావ్. అంటే గతంలో మనం చూసుకుంటే ఎంట్రీ వచ్చేసి ఇక్కడ ఉండేది, ఇదంతా మొత్తం ఆ, గోడలు ఉండేవి, ఇటు పక్కన కౌంటర్ లాగా ఉండేది అన్నట్టు, అంటే మామూలుగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ రెనోవేషన్ లో భాగంగా దీన్ని అత్యంత సుందరంగా అలంకరిస్తున్నారు. మనం చూసుకోవచ్చు అంతా కూడా పని కూడా జరుగుతుంది. ఫ్లోర్ అంతా కూడా ఎంత బాగా ఆ, ద- చేస్తున్నారో అదేవిధంగా ఇటంతా పక్కనంతా కూడా గ్లాసెస్ తోని అటు వాల్స్ డిజైన్స్ కావచ్చు, అదేవిధంగా గ్లాసెస్ తోని కూడా చేయడం జరిగింది. అంటే ఒక అద్య అద్భుతంగా అంటే చూసే వారికి కూడా ఒక అట్రాక్షన్ కలిగే విధంగా కూడా పునరుద్ధరిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు లోపలికి వచ్చాము, ఇదంతా కూడా కౌంటర్ ఏరియా. సో మామూలుగా మనం రెగ్యులర్ గా వచ్చేటువంటి కౌంటర్. ఒకప్పుడు ఇది అటు ఫేసింగ్ ఉండేది, అటు అటు ఫేసింగ్ ఉండేది. అట్లా అట్లా వచ్చిన వాళ్ళందరూ కూడా టికెట్ తీసుకుని వెళ్ళేవాళ్ళు. సో ఇప్పుడు దీన్ని ఆ రెనోవేషన్ లో భాగంగా కూడా దీని అంతా కూడా ఆ, పెద్దగా చేయడం జరిగింది. ఈ ఒక వెయిటింగ్ హాల్ ఇదంతా కూడా మొత్తం వెయిటింగ్ హాల్లో కొంచెం స్పేస్ కూడా ఎక్కువ ఇచ్చుకొని ఇక్కడ అంతా కూడా మనకు టికెట్ కౌంటర్ పెట్టడం జరిగింది. ఈ టికెట్ కౌంటర్ అదేవిధంగా ఇక్కడ మనకు స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ చాలా మంది వస్తుంటారు కాబట్టి ఇదంతా అటు మొత్తం వెయిటింగ్ హాల్ కాబట్టి సో వచ్చే వారికి ఎంటర్టైన్మెంట్ పర్పస్ లాగా మనకు అక్కడ స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు కరీంనగర్ స్టేషన్ నుండి ట్రైన్స్ ఎక్కడికి ఎక్కడ నుండి ఏ టైంకి ఎటు వెళ్తున్నాయి ఎటు వస్తున్నాయి అని చెప్పేసి మొత్తం లిస్ట్ అంతా కూడా ఇందులో ఉంది. గతంలో Karimnagar Railway Station ఆ, ఉంది అంటే జస్ట్ ఉంది అంటే ఎక్కువ మనకు బొగ్గు రవాణా గూడ్స్ లాంటివి మాత్రం వెళ్ళేవి. తర్వాత తిరుపతికి వెళ్ళడానికి సౌకర్యం వచ్చింది. అయితే రాను రాను ఆ, ఈ బీజేపీ ప్రభుత్వం ముఖ్యంగా ఆ, వచ్చిన తర్వాత మన కరీంనగర్ నుండి ఆ, ఇతర ప్రాంతాలకు వేరే ప్రాంతాలకు వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళే విధంగా కూడా మనకు చొరవ తీసుకున్నారు నాయకులు అని చెప్పుకోవచ్చు. అయితే కరీంనగర్ నుండి కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళే విధంగా కూడా ఆ, చాలా ట్రైన్స్ కూడా ఆ, రాబోతున్నాయి, ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో ఇదంతా కూడా వెయిటింగ్ హాల్. సో చాలా మంది వస్తుంటారు కాబట్టి ఎంట్రన్స్ లోపల రాగానే రైట్ సైడ్ అంతా కూడా కూర్చునే విధంగా వెయిటింగ్ హాల్, అటంతా కూడా కౌంటర్. సో ఇదంతా కూడా వెయిటింగ్ హాల్ అన్నట్టు. ఆ, ఇప్పటికే చాలా మంది వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు, సేద తీరుతున్నారు. మరి ఇక్కడ కూర్చొని సౌండ్ సిస్టమ్ ఉంటుంది, అంటే అనౌన్స్మెంట్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, మనం అక్కడ చూసుకుంటే కూడా మనకు అక్కడ డిస్ప్లే పొందుపరచడం జరిగింది. అంటే ఏ ట్రైన్ నెక్స్ట్ వచ్చే ట్రైన్ ఏంటి, దాని తర్వాత వచ్చే ట్రైన్ ఏంటి, ఏ టైంకి వస్తుందని చెప్పేసి అక్కడ మనకు అరేంజ్ చేయడం జరిగింది. అంటే ఆ, ఇందాక చెప్పినట్టు జంక్షన్ లో అయితే పెద్ద పెద్ద స్టేషన్ అయితే ఎలా అయితే చేస్తారో అదే విధంగా ఇక్కడ రెనోవేషన్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఇంత పెద్దగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది ఎంట్రీ ఎంట్రీగా రాగానే చాలా మంది ఆ, కొందరు టైంకి వస్తుంటారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆలోచించే వారి కోసం ఇది ఎదురుగానే మనం రాగానే ఎదురుగానే డిస్ప్లే చేయడం జరిగింది. అందులో చూసుకొని వాళ్ళు వచ్చే ట్రైన్ నెంబర్ ఏంటిది, నా ఎక్స్ప్రెస్ పేరు ఏంటిది, ఏ టైంకి వస్తుందని చెప్పేసి చూసుకునే విధంగా కూడా మనకంతా అరేంజ్ చేయడం జరిగింది. అంటే మొత్తానికి ఇక్కడ చూసుకుంటే కూడా రినోవేషన్ అయితే కంప్లీట్ గా అయిపోతుంది. ఇదంతా కూడా వెయిటింగ్ హాల్, చాలా స్పేస్ ఉంది. ఎంత మంది వచ్చినప్పటికి కూడా ఇందులో ఉండే విధంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో మనం అటు లోపలికి వెళ్దాం, ప్లాట్ఫామ్ సైడ్ వెళ్దాం, అటు సైడ్ ఎలాంటి రినోవేషన్ చేస్తున్నారు అనే విషయాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వెయిటింగ్ హాల్ నుండి లోపలికి రావడం జరిగింది. ఇది ప్లాట్ఫామ్స్ ఉండేటువంటి ఏరియా. ఇక్కడ కూడా గతంలో ఇంతగా లేకుండేది. ఏరియా కూడా చాలా చక్కగా సుందరంగా దీన్ని ఫ్లోరింగ్ అంతా కూడా డిజైన్ చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. వచ్చేటువంటి ఎవరైతే ఉంటారో ప్యాసింజర్ కి అట్రాక్షన్ కలిగే విధంగా వాళ్ళకి ఒక షో వచ్చే విధంగా అరేంజ్ చేయడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మనం లోపల రాగానే తిరుపతి నుండి కరీంనగర్ వచ్చేటువంటి ట్రైన్ రానే వచ్చింది. ట్రైన్ సౌకర్యాన్ని వాడుతున్నారని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు ఎంత మంది దాకా మనం చూసాం, చాలా మంది వెళ్ళిపోయారు వందల సంఖ్యలో, ఇంకా చాలా మంది కూడా ఇక్కడ దిగి వెళ్తున్నారు. సో కరీంనగర్ రైల్వే స్టేషన్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది చెప్పుకోవచ్చు. గతంలో చూసుకుంటే అటు వరంగల్, జమ్మికుంట, పెద్దపల్లికి వెళ్ళి ఉపయోగించుకునే వారు. ఇది తిరుపతి నుండి కరీంనగర్కి వచ్చింది ట్రైన్. ఈవినింగ్ మళ్ళీ ఇది బయలుదేరే అవకాశం ఉంటుందట మళ్ళీ తిరుపతికి. లోపలికి వెళ్దాం. లోపల కూడా అంటే గతంలో చూసుకుంటే మామూలుగా ఉండేది అంతా కూడా, కానీ ఇప్పుడు చాలా దీన్ని కూడా ట్రైన్స్ అంతా కూడా క్లీనింగ్ చేయడం జరిగింది. అంటే తిరుపతి నుండి వచ్చినప్పటికి కూడా చాలా క్లీన్ గా ఉంది, నీట్ గా క్లీన్ గా ఉందని చెప్పుకోవచ్చు. సో ఇది ప్లాట్ఫామ్ నెంబర్ వన్. నెక్స్ట్ అటు టూ త్రీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ప్లాట్ఫామ్ వన్ టూ త్రీ అని కూడా పెట్టడం జరిగింది. అంతా కూడా రెనోవేషన్ చేస్తున్నారు. మీకు అది కూడా నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ప్లాట్ఫామ్ వన్ లో ఉన్నాము. ఇక్కడ ఇంకా రినోవేషన్ వర్క్ అనేది ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా కూడా ప్లాట్ఫామ్ వన్ లో ఉన్నటువంటి వరకు వచ్చింది. సగం కంటే ఎక్కువ పూర్తి అయిపోయింది. కొంచెం ఎడ్జ్ కాస్త వరకే ఉంది. ఇది చేసేస్తే ఈ ప్లాట్ఫామ్ వన్ లో ఉన్నటువంటి ఈ రెనోవేషన్ పని అన్ని కూడా కంప్లీట్ అయిపోతాయి. చాలా మంది ఇక్కడ వస్తుంటారు కాబట్టి ప్రయాణికులు వారి కోసం సౌకర్యార్థం ఇక్కడ ఎస్కలేటర్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా లిఫ్ట్లు కూడా అరేంజ్ చేయడం జరిగింది. వేరే ప్లాట్ఫామ్ వెళ్ళే విధంగా కూడా ఆ ఎస్కలేటర్లు లిఫ్ట్లు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇంకా ఓపెన్ కాలేదు కాబట్టి మనకి ఇంకా ఎస్కలేటర్ ఆన్ చేయలేదు. సెకండ్ ప్లాట్ఫామ్ కి ఈ ఈ మెట్ల ద్వారా, ఈ స్టెప్స్ ద్వారా మనకు వెళ్ళే విధంగా కూడా అరేంజ్ చేయడం జరిగింది. చాలా మంది అంటే ప్రయాణికుల్లో కొంతమంది కాళ్ళ నొప్పులు వాళ్ళు ఉంటారు, అదేవిధంగా పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఈ ఎస్కలేటర్ లాంటివి కూడా ఈ స్టేషన్ లో అరేంజ్ చేయడం జరిగింది. లిఫ్ట్లు కూడా పెట్టడం జరిగింది. సో మనం సెకండ్ ప్లాట్ఫామ్ వెళ్ళడానికి ఈ స్టెప్స్ మార్గాన్ని ఎంచుకున్నాం. ఈ ఇక్కడ నుండి మనం సెకండ్ ప్లాట్ఫామ్ కి వెళ్ళి అటు సైడ్ వర్క్స్ ఎలా ఉన్నాయి, అటు సైడ్ రెనోవేషన్ వర్క్స్ ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం రండి.
మూడో నెంబర్ ప్లాట్ఫామ్ నుండి మరొక ప్లాట్ఫామ్ వెళ్ళే విధంగా మెట్ల ద్వారా పైకి రావడం జరిగింది. అయితే ఇక్కడ నుండి పైకి వచ్చిన తర్వాత సెకండ్ ప్లాట్ఫామ్ కి మనం దిగే టైంలో ఇక్కడ ఎంత మంచి విశాలమైనటువంటి స్పేస్ ఉందో మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం ఇందాక చెప్పినాం కదా, లిఫ్ట్ ఎక్కితే ఈ లిఫ్ట్ ఎక్కిన తర్వాత ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి కూడా మనం వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా ఎస్కలేటర్ ఉంది పైకి రావడానికి. అదేవిధంగా మెట్ల ద్వారా మనం మెట్ల ద్వారా వచ్చాము. సో పైకి వచ్చిన తర్వాత మనకి ఎంత స్పేస్ గా ఉందంటే మెట్రో నగరాల్లో అంటే పెద్ద పెద్ద జంక్షన్లు కూడా ఇలాంటివి మనకు కనిపించదు. మనకు సికింద్రాబాద్, కాజీపేట, విజయవాడ ఇలాంటి పెద్ద పెద్ద జంక్షన్లో మాత్రమే ఇంత స్పేస్ గా కనిపిస్తుంది. అంటే మనం ఒక ఎయిర్పోర్ట్ లో ఉన్నామా అనే విధంగా కూడా ఇదంతా కూడా మనకు సుందరంగా అలంకరించడం జరిగింది. చాలా మంచి స్పేస్ ఉంది. ఇక్కడ నుండి మనకు అంతా కూడా కాస్త అవుట్స్కర్ట్స్ కాబట్టి మనకు చాలా చెట్లు కనిపిస్తున్నాయి, చాలా విశాలంగా ఉంది. అదేవిధంగా చూడడానికి కూడా లొకేషన్ అద్భుతంగా ఉంది. ఆ చల్లని గాలి కూడా వస్తుంది, వాతావరణం కూడా ఇక్కడ మనకు అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇంత స్పేస్ నుండి వచ్చిన తర్వాత మనకు ఇందాక అక్కడ అటు వచ్చిన తర్వాత అటు సైడ్ వచ్చే వాళ్ళ కోసం ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుండి వచ్చే వారికి కూడా అటు ఎస్కలేటర్, అదేవిధంగా లిఫ్ట్, అదేవిధంగా స్టెప్స్ ఉన్నాయి. సో ఈ సెకండ్ ప్లాట్ఫామ్ నుండి అటు ఫస్ట్ ప్లాట్ఫామ్ వెళ్ళే వారి కోసం కూడా అటు ఎస్కలేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది, అదేవిధంగా మెట్ల ద్వారా మధ్య కూడా వెళ్ళే అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. సో ఇది మీరు చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ నుండి సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్ వచ్చిన ఇదంతా కూడా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుండి ఇటు వచ్చిన తర్వాత ఇటు మెట్ల ద్వారా కిందికి వెళ్ళే అవకాశం ఉంది రెండో ప్లాట్ఫామ్కి. అది లేదు అంటే లిఫ్ట్ నుండి కూడా కిందికి వెళ్ళచ్చు. అది కూడా లేదు అనుకుంటే ఇక మనకు ఎస్కలేటర్ ఉంది. ఎస్కలేటర్ ద్వారా కూడా మనం ఈ రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళే విధంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మనకు ఈ ట్వంటీ ఫోర్ నాడు ఓపెన్ చేసే అవకాశం ఉన్నాయి కాబట్టి మనకి ఇంకా ఎస్కలేటర్ ఆన్ చేయలేదు. ఎస్కలేటర్ ద్వారా మనం కిందికి దిగే అవకాశం కూడా ఉంది. ఈ రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళే అవకాశం, అదేవిధంగా మూడో ప్లాట్ఫామ్కి వెళ్ళే అవకాశం విధంగా కూడా మనకు రూపొందించడం జరిగింది. అంటే ఎలా ఉందంటే ఈ రైల్వే స్టేషన్ల కంటే కూడా హైదరాబాద్లో, చెన్నైలో కావచ్చు, ముంబైలో కావచ్చు, మెట్రో స్టేషన్లు అయితే ఎలా ఉంటాయో, మెట్రో రైల్వే స్టేషన్లు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా కూడా దీన్ని రూపొందించారు. అంటే రైల్వే స్టేషన్ అంటే కూడా కొత్తగా ఉండే విధంగా కూడా మెట్రో రైల్వే స్టేషన్ అయితే ఎలా ఉంటాయో అలాంటి సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. అలాంటి డిజైన్లతో కూడా మనకంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఇటు చూసుకుంటే ఇది రెండవ ప్లాట్ఫామ్, అదేవిధంగా ఇటు మూడో ప్లాట్ఫామ్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఆ రెండు మూడు ప్లాట్ఫామ్ కూడా పనులు ఇంకా పూర్తిగా కాలేదు. ఎందుకంటే మనకు ట్రైన్స్ అన్ని కూడా కరీంనగర్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ కి వస్తూ ఉంటాయి, అటే వస్తాయి, అటే ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ అటే కాబట్టి మనకు అక్కడ పనులన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. సో ఈ రెండు మూడో ప్లాట్ఫామ్ ఏరియాలో ఇంకా పనులు పూర్తి కాలేదు, ఇంకా నడుస్తుందని చెప్పుకోవచ్చు. పనులన్నీ జరుగుతున్నాయి. చాలా మంది కార్మికులు వచ్చి ఇక్కడ పనులు చేస్తున్నారు. ఎక్కడెక్కడ నుండి వచ్చి కూడా ఈ తొందర కంప్లీట్ అయ్యే విధంగా కూడా నాయకులు అధికారులు చొరవ చేసుకొని దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాబట్టి దీన్ని ఫాస్ట్ ఫాస్ట్ గా కంప్లీట్ చేస్తున్నారు.
ఓన్లీ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ పైనే ఇన్కమింగ్ కావచ్చు, అవుట్ గోయింగ్ కావచ్చు, అటే వాడుకునేవారు. దీన్ని అసలు ఎవరు కూడా ఉపయోగించుకునేవారు కాదు. ఎక్కువ ఇలాంటి గూడ్స్ రైలు మాత్రమే, ఇలాంటి వారు మాత్రమే దీన్ని వినియోగించుకునేవారు. ఇటు సైడ్ రావాలంటే మాత్రం అటు నుండి ఇటు దాటుకుంటే వచ్చే అవకాశం ఉండేది, లేదంటే రోడ్డు ద్వారా ఇలా వచ్చే అవకాశం ఉండేది. కాకపోతే ఈ రెనోవేషన్ చేస్తున్నారు కాబట్టి మనకు ఎస్కలేటర్లు, స్టెప్స్, అదేవిధంగా లిఫ్ట్ అన్ని రకాలుగా మనం తీసుకొని ఇటు రావడం జరిగింది. రెండవ మూడో ప్లాట్ఫామ్ కూడా ఆల్మోస్ట్ పనులు పూర్తయ్యే అవకాశం కూడా దగ్గరకు వచ్చినాయి. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే దాన్ని ఎక్కువ ప్రయాణికులు వినియోగించుకుంటారు కాబట్టి అది ఓవరాల్ గా కంప్లీట్ అయిపోయింది. సో ఈ రెండు మూడో ప్లాట్ఫామ్స్ ఆల్మోస్ట్ అంటే ఇది కూడా అయిపోయింది. ఈ ఓపెనింగ్ ఇనాగ్రేషన్ వరకు అయితే ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మనకు వాటర్ కూడా ఫెసిలిటీస్ చాలా మంది వస్తుంటారు పోతుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా మనకు వాటర్ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఇది రెండవ మూడవ ప్లాట్ఫామ్స్ వచ్చేసి ఇవి. కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు అరే చాలా మంది అనుకునేవారు కరీంనగర్ ఒక పెద్ద జిల్లా, జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ రైల్వే స్టేషన్ ఎందుకు ఉండేది కాదు, ఉన్నా కూడా పెద్దపల్లికి జమ్మికుంట పోయే అవకాశం ఎందుకు ఉండేది, ఇక్కడ ఎందుకు ఉండేది అని చెప్పేసి చాలా మంది అనుకునేవారు. ఇప్పుడు కరీంనగర్ కూడా ఒక పెద్ద రైల్వే స్టేషన్ కాబోతుంది, చాలా మంచిగా ముస్తాబు అవుతుంది. జంక్షన్ ఒక మెట్రో స్టేషన్ అయితే ఎలా ఉంటాయో ఆ విధంగా సుందరంగా అలంకరించడం జరుగుతుంది. మరికొన్ని రోజుల్లో దీన్ని ఇనాగ్రేషన్ ఉంటుంది. ఒక్కనొక సందర్భంలో ఈ రైల్వే స్టేషన్ కేవలం రవాణాకు మాత్రమే ఉపయోగించేవారు. దాని తర్వాత మంది నాయకులు చొరవతో కరీంనగర్ నుండి తిరుపతి వెళ్లే విధంగా ఒక ట్రైన్ అరేంజ్ చేయడం జరిగింది. ఇక రాను రాను చాలా మంది నాయకులు ఈ కరీంనగర్ స్టేషన్ ని ఇంకా ఇంప్రూవ్ చేసే విధంగా కరీంనగర్ నుండి ఇతర జిల్లాలకు కావచ్చు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు కూడా, పక్క రాష్ట్రాలకు వెళ్ళే విధంగా కూడా ట్రైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరికొన్ని రోజుల్లో ఈ కరీంనగర్ రైల్వే స్టేషన్ అనేది ఒక పెద్ద రైల్వే స్టేషన్ గా మారబోతుంది. ఈ రెనోవేషన్ చేసిన తర్వాత మరికొన్ని ట్రైన్స్ ఎక్కువ వచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో మరికొన్ని ట్రైన్లు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉన్నందున చాలా మంది ప్రయాణికులు కరీంనగర్ రైల్వే స్టేషన్ లో కిక్కిరిసిపోనున్నారు. చాలా మంది ఈ జనాల తాకిడి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో కరీంనగర్ లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, ఒకవేళ మీకు సందర్శన కోసం రావాలంటే మాత్రం కరీంనగర్ రైల్వే స్టేషన్ వచ్చి మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా పనులు జరుగుతున్నాయి, మరికొన్ని రోజుల్లో పనులన్నీ కూడా పూర్తి అయిపోతాయి. నాకైతే ఒక మెట్రో రైల్వే స్టేషన్ ఒక ఎయిర్పోర్ట్ లో అయితే ఎలా ఏ విధంగా అయితే మనకు ఉంటాయో అలాంటి సేమ్ డిజైన్ తో కరీంనగర్ రైల్వే స్టేషన్ ని సుందరంగా అలంకరించారు. ప్రయాణికులు ఇక్కడ నుండి చాలా ట్రైన్స్ ఉన్నాయి. సో ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే బస్సు ద్వారా వెళ్తే లేట్ అవుతుంది, చాలా విసుగు అనుకునే వారికి కూడా ఇక్కడ నుండి కూడా వేరే వేరే ప్రాంతాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది ట్రైన్ ద్వారా. సో ఎక్కడెక్కడ వెళ్ళొచ్చు అనే విషయాలు కూడా మీరు ఇక్కడ లోపల డిస్ప్లే చేయడం జరిగింది. సో ఒకసారి వచ్చి చూసుకొని కరీంనగర్ రైల్వే స్టేషన్ కూడా వెళ్ళే విధంగా మీరు ప్రయాణం సాగించాలి. కరీంనగర్ రైల్వే స్టేషన్ మరికొన్ని రోజుల్లో చాలా హట్టహాసంగా ఓపెన్ కాబోతుంది. కరీంనగర్ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రైల్వే స్టేషన్ రినోవేషన్ అయిపోయిన తర్వాత ఇంకా మరికొన్ని రైళ్లు వేరే ప్రాంతాలకు కూడా ఏర్పాటు చేసిన తర్వాత కరీంనగర్ సిటీ మరింత ఎక్కువ అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇప్పటికే కరీంనగర్ దేశంలోనే స్మార్ట్ సిటీలో ఒక స్మార్ట్ సిటీగా వెలుగొందుతుంది. ఇలాంటి స్టేషన్లు రెనోవేషన్ చేసి అదేవిధంగా ఇంకా కాస్త ట్రైన్లు పెంచినట్టయితే కరీంనగర్ నగరం మెట్రో నగరాలకు ధీటుగా పోటీ పడే అవకాశం లేకపోలేదు. కెమెరా పర్సన్ ప్రేమ్తో Anil, Suman TV, Karimnagar railway station నుండి.